మిత్రులారా, భారతదేశంలో అతివాదులు, మితవాదులు రెండు వర్గాలు ఉన్నాయి. అతివాదులు ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్పైన మహాపోరాట యోధులో అగ్రగామి నిలిచినటువంటి మహానుభావుడే నేతా సుభాష్ చంద్రబోస్. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడవ తారీఖున కటక్ ప్రాంతంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి గొప్పైన జ్ఞాని నేతా సుభాష్ చంద్రబోస్. ఆయన తరగతి గదిలో పాఠశాల ఉన్నప్పుడు కూడా అందరి విద్యార్థుల కంటే చురుకైన విద్యార్థిగా పేరు ప్రసిద్ధి సంపాదించుకున్నటువంటి నేతా సుభాష్ చంద్రబోస్. ఆయన డిగ్రీ అయిపోయిన తర్వాత ఇండియన్ సివిల్ సర్వీస్ రాస్తే మొత్తం నాలుగో ర్యాంక్ సంపాదించినటువంటి వ్యక్తి. ఆయన ఐఏఎస్ కావాలని కలగన్నటువంటి వ్యక్తి. ఐఏఎస్ అయిన తర్వాత ఆయన బ్రిటిష్ వాళ్ళ నుంచి ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్న తర్వాత నాకు ఈ ఉద్యోగం అవసరం లేదు రాజీనామా చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి కూడా నేతా సుభాష్ చంద్రబోసే. ఆ విధంగా రాజీనామా అయిన తర్వాత ఆయన భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో చురుకుగా పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తి. ఆయన మహాత్మా గాంధీతో సఖ్యత ఉండి కలిసి ఉద్యమాలు చేస్తున్న రోజులు అవి. ఆ విధంగా ఉన్న చిన్న భేదాభిప్రాయాలు ఏర్పడడం ద్వారా మహాత్మా గాంధీని వ్యతిరేకించి ఆయన స్వతంత్ర ఉద్యమాలు నడిపిన సందర్భం ఉంది. అదేవిధంగా ఆయన ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా పోటీ చేసిన సందర్భంలో పట్టాభి సీతారామయ్య వర్సెస్ నేతా సుభాష్ చంద్రబోసు ఇరు వర్గాల మధ్య ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో కూడా నేతా సుభాష్ చంద్రబోసు గెలవడం జరిగింది. అప్పుడే మహాత్మా గాంధీ మనసు నొ-, నొ-, నొచ్చుకున్న తర్వాత నాకు మహాత్మా గాంధీతో నా అవసరమే లేదని ఆయన ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఈ విధంగా భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొంటూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను చైతన్యం చేయనటువంటి గొప్ప వ్యక్తి నేతా సుభాష్ చంద్రబోస్. భారతదేశ స్వాతంత్ర సంగ్రామం కోసం పదకొండు మార్లు జైలుకి వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ఈ ప్ర-, ఈ దేశంలో కాకుండా ప్ర-, అప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సందర్భంలో ఇతర దేశాలను కూడా మద్దతు కూడా కట్టుకోవడానికి జర్మను, జపాన్, టోక్యో ప్రాంతాల్లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి దేశ నాయకులను కూడా ఈ దేశానికి స్వాతంత్రం కావాలని వాళ్ళ యొక్క మద్దతు కూడా కట్టినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఆయన జర్మన్ నియంత హిట్లర్ను కలవాలన్న సందర్భంలో హిట్లర్ దగ్గరకు పోతే హిట్లర్ లాగా పది మంది ఉండేటోళ్ళు అంటే ఎప్పుడు కూడా ఎవరు ఎవరు హిట్లర్ తెలియని పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా ఆయన జర్మనీ ని-, నియంత హిట్లర్ దగ్గరకు పోయిన తన సందర్భంలో ఎవరు కావాలంటే హిట్లర్ కావాలంటే నేనే హిట్లర్ అంటే నువ్వు హిట్లర్ కావాలని చెప్పినంట. లోపల నుంచి హిట్లర్ వచ్చినాడు, ఐదారు మంది వచ్చినంట. అందులో ఒకడు మాత్రం భుజం మీద చేస్తే ఆ, ఆ, హిట్లర్ అని ఈయన గుర్తుపట్టుకున్నాడు. హిట్లర్ అని ఇంతమంది నువ్వు నన్ను ఒక్కనే ఎట్లా గుర్తుపట్టుకున్నావు అంటే నా భుజం మీద చేయేసి నా దగ్గర మాట్లాడే ఏకైక దమ్మున్న వ్యక్తి హిట్లర్ అట్లా గుర్తుపట్టుకున్నాని చెప్తే శబాస్ శబాస్ అనిపించుకొని ఇద్దరు కౌగిలించుకొని ఈ దేశానికి స్వాతంత్రం కావాలని హిట్లర్ యొక్క మద్దతు కూడా కూడగట్టుకున్నటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఆజాద్ హింద్ ఫౌజును ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి జై జవ. అదేవిధంగా ఆ, మనకు ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి యువతరాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఓ యువకులారా రక్తాన్ని దారపోయండి, స్వాతంత్రాన్ని సంపాదించి పెడతాని యువతరాన్ని ఉత్తేజపరిచినటువంటి గొప్ప వ్యక్తి నేతా సుభాష్ చంద్రబోస్. కాబట్టి ఆయన ఆశయాలు సిద్ధించాలంటే మనం కూడా ఐక్యత ఉండి ఇక్కడ అన్యాయం జరుగుతూ అన్యాయం అన్యాయానికి గురైన వ్యక్తులకు మద్దతు ఇచ్చి ఆయనకు న్యాయం వైపు నడిపించాల్సినంత అవసరం ఎంతని తెలియజేసుకుంటూ సూర్యుడుల వెలిగాడురా నేతాజీ సురగోళమై కదిలేరా నేతాజీ. సూర్యుడుల వెలిగిండురా నేతాజీ సురగోళమై కదిలేరా నేతాజీ. సూర్యుడుల వెలిగిండురా నేతాజీ సురగోళమై కదిలేరా నేతాజీ.
సూర్యుడుల వెలిగిండురా
నేతాజీ సురగోళమై కదిలేరా నిప్పురవ్వై రగిలిండురా నింగిలో తారై నిలిచిండురా. నిప్పురవ్వై రగిలిండురా నింగిలో తారై నిలిచిండురా. సురకత్తిలా మెరిసిండురా సుభాష్ చంద్రబోసురా. సూర్యుడు వెలిగిండురా నేత సురగోళమై కదిలేరా నేత. సూర్యుడు వెలిగిండురా నేత సురగోళమై కదిలేరా నేత. భారత మాత ముద్దు బిడ్డర బగబగ మంటై మండిండురా.
బగబగ మంటై మండిండురా. బగబగ మంటై మండిండురా.
భారత సైన్యంతో కదిలిండురా బడబాగ్నిలా లేచిండురా.
సూర్యుడు వెలిగిండురా నేతాజీ సురగోళమై కదిలేరా నేతాజీ. సూర్యుడు వెలిగిండురా నేతాజీ సురగోళమై కదిలేరా నేతాజీ.
సబ్బండ జాతులతో నడిచిండురా స్వరాజ్యముకై కదిలిండురా. స్వరాజ్యముకై కదిలిండురా. స్వరాజ్యముకై కదిలిండురా. జంగు జీవితము గడిపిండురా జంగు సైరన్ను ఊదిండురా.
సూర్యుడు వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలిరా నేతాజీ.
సూర్యుడు వెలిగిండురా నేతాజీ సురగోళమై కదిలేరా నేతాజీ.
నింగిలో నింగిలో సింగిడై వెలిగిండురా నీటి దార పోరు నడిపిండురా.
నీటి దార పోరు నడిపిండురా. నీటి దార
పోరు నడిపిండురా. నింగిలో మెరుపై మెరిసిండురా నిప్పుల వానై కురిసిండురా.
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలేరా నేతాజీ.
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలేరా నేతాజీ. సంద్రంలో అలలై లేచిండురా సాగేటి నావలా కదిలిండురా.
సాగేటి నావలా కదిలిండురా. సాగేటి నావలా కదిలిండురా.
సాయుధ పోరును జరిపిండురా స్వాతంత్ర సమరంలో నిలిచిండురా.
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలేరా నేతాజీ.
సూర్యుల వెలిగిండురా నేతాజీ సురగోళమై కదిలేరా నేతాజీ.
ఆజాద్ హింద్ ఫౌజ్ను పెట్టిండురా అగ్ని పర్వతంలో మండిండురా.
అగ్ని పర్వతంలో మండిండురా.
అగ్ని పర్వతంలో మండిండురా. ఆంగ్లేయులను ఎదిరించరా ఆత్మగౌరవాన్ని పెంచిండురా.
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలేరా నేతాజీ.
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలేరా ఎర్ర మందారమై ఎరిపెక్కెరా, ఎండలో మోగిన డప్పాయరా,
ఎండలో మోగిన డప్పాయరా, ఎండలో మోగిన డప్పాయరా,
కనకన మండే నిప్పాయరా, కళాకారుల గొంతు పాటాయరా,
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలేరా నేత,
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలేరా నేత, కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడాయర, కలకాలం గుర్తుండి లీడరాయరా,
కలకాలం గుర్తుండి లీడరాయరా, కలకాలం గుర్తుండి లీడరాయరా,
విలువలు విలువలు వదిలిన బాణమాయరా, విశ్వము మెచ్చిన లీడరాయరా,
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై వెలిగెరా నేత,
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలెరా నేత, ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ పెట్టిండురా, పౌరుషాన ఒడివడిగా నడిచిండురా, పౌరుషాన ఒడివడిగా నడిచిండురా, పౌరుషాన ఒడివడిగా నడిచిండురా, పటపట పండ్లు వరికిండురా, పారాయి పాలనను తరిమిండురా,
సూర్యుల వెలిగిండురా నేతాజీ
సురగోళమై కదిలెరా నేత,
సూర్యుల వెలిగిండురా నేతాజీ సురగోళమై కదిలెరా నేతాజీ,
ఐఏఎస్ కు రాజీనామిచ్చరా, అందరిని ఐక్యము చేసిండురా,
అందరినీ ఐక్యము చేసిండురా, అందరినీ ఐక్యము చేసిండురా,
అవనిలో ఆదర్శ లీడరాయరా, అవనిలో ఆదర్శ లీడరాయరా, అందరినీ అదృశ్య దీపమాయరా,
సూర్యుల వెలిగిండురా నేతాజీ సురగోళమై కదిలెరా నేతాజీ, సూర్యుల వెలిగిండురా నేతాజీ సురగోళమై కదిలెరా నేతాజీ.
జోహర్ నేతా సుభాష్ చంద్రబోస్ కు, జోహర్ నేతా సుభాష్ చంద్రబోస్ కు.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
ఈ విధంగా ఆయన పోరాటం చేసుకుంటూ, అదేవిధంగా ఆ ఇతర దేశాల్లో ఉన్నటువంటి నాయకులను కలుసుకుంటూ ఆయన తైవాన్ నుండి అదేవిధంగా మనకు పర్యటన చేసిన సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదవ తారీఖున విమాన ప్రమాదంలో మరణించిండని, లేదా ఆయన బతికే ఉండడని, ఆయన బతికిన తర్వాత అక్కడి నుంచి వచ్చి మన భారతదేశంలో ఒక మునివేషంలో ఉన్నాడని నానుడుంది. ఏది ఏమైనా సరే భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ పౌరుషాన్ని, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని చూయించి భారతదేశానికి స్వాతంత్రం సంపాదించడంలో మొదటి వరుసలో ఉన్నటువంటి గొప్పైన వ్యక్తి నేతా సుభాష్ చంద్రబోస్. జోహర్ నేతా సుభాష్ చంద్రబోస్కు, జోహర్ నేతా సుభాష్ చంద్రబోస్కు.
జోహార్, జోహార్. జోహార్.
కొనసాగిద్దాం మహిళల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్, జై. Thank you. ఒక ఫోటో దిగు, ఫోటో దిగు.